అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. రైట్, ఇప్పుడు హైదరాబాద్లో, తెలంగాణలో రా తెలంగాణ రాష్ట్రంలో ఊర్లల్లా జిల్లాలల్లా ఒక రకమైన రాజకీయ వాతావరణం వేడెక్కి ఉంటే హైదరాబాద్లో ఇంకో వాతావరణం వేడెక్కి ఉంది. అదేంటంటే రెండు, ఒకటి ఉప ఎన్నికలు, ఇంకోటి దానం నాగేందర్ సంబంధించినటువంటి ఇష్యూ. ఏది ఆయన అనర్హత వేటు ఖచ్చితంగా ఖైరతాబాద్లో కూడా జూబ్లీహిల్స్ అయిపోగానే ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి ఒకటి. ఖైరతాబాద్లో అటు ఉంచితే అది దానికి ఇంకా టైం ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి మాట్లాడుకుందాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద ఇప్పటికే బీజేపీ పార్టీ ఆ డివిజన్లలో తిరుగుతా ఉంది. కేంద్ర మంత్రి హోదాలో, మాజీ పార్టీ అధ్యక్షుని హోదాలో, పార్టీ బాధ్యుని హోదాలో కిషన్ రెడ్డి గల్లీ గల్లీ తిరుగుతా ఉన్నాడు. రామచంద్రరావు, ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కూడా ఆయన కాలికి బల్పం కట్టుకుని తిరుగుతున్నాడు, ఆ పనిలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ అయితే ఇప్పటికే మంత్రులను, ముగ్గురు మంత్రులను ఒక్క నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్గా పెట్టింది. దాదాపు ఆ ముప్పైకి పైగా కార్పొరేషన్ చైర్మన్లని అన్ని ఆరు డివిజన్లకి ఇన్ఛార్జీలు పెట్టేసి తిప్పుతా ఉంది గల్లీ గల్లీలలో. దీనికి తోడు ఇక బీఆర్ఎస్ ఉంటుందా, బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ కి. ఇప్పటికే బీఆర్ఎస్ నియోజకవర్గంలో రకరకాల స్టేజ్లలో కార్యకర్తలతోటి, బూత్ లెవెల్, ఆ డివిజన్ లెవెల్ కార్యకర్తలతోటి సమావేశాలు పెడతా ఉన్నది. అభ్యర్థిని కూడా ప్రకటించేసి ఎప్పట్లాగే ఒక అడుగు ముందరనే ఉంది. ఎప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా, ప్రధాన ఎన్నికలు వచ్చినా, సాధారణ ఎన్నికలు వచ్చినా అభ్యర్థిని ముందరనే ప్రకటించి రెడీగా ఉంటది బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు. అస్సలు వెనుకకు పోని విషయం ఇది అందరికీ తెలిసిందే. ఉప ఎన్నికలు కానీ ఏ ఎన్నికలైనా సరే అభ్యర్థులను ముందరనే తయారు చేసి ఆ ప్రకటించేసి ప్రిపేర్ చేసేసి మీ పనిలో మీరు ఉండండి అని చెప్పేసి ఉంటుంది. పార్టీ పనిలో పార్టీ ఉంటుంది. ఇప్పటికి బీఆర్ఎస్ మాత్రమే అభ్యర్థిని ప్రకటించి నీ మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీత. మరి బీజేపీ ఇప్పటికీ ఎవరు అక్కడ పోటీ చేస్తారనేది ప్రకటించి చెప్పలేదు. మరి కాంగ్రెస్ కూడా ఇక మల్లగుల్లలు పడతా ఉంది, ఆలోచన చేస్తా ఉంది, ఎవరికి ఇద్దాం, వాళ్ళకిద్దాం, వీళ్ళకిద్దాం అని చెప్పేసి. ఇప్పటికే జూబ్లీహిల్స్ టికెట్ టికెట్ మీద ఆశ పెట్టుకున్న, ఆ టికెట్ కావాలని కోరుకుంటూ బహిరంగంగానే అడిగినటువంటి అజారుద్దీన్ మెల్లగా పోటీలోంచి పక్కకు తప్పించే ప్రయత్నం చేసింది. గవర్నర్ కోటాల ఎమ్మెల్సీ ఇచ్చింది. రైట్, ఇప్పుడు అజారుద్దీన్ పోటీలో లేడు. అజారుద్దీన్ పోటీలో ఉంటే మళ్ళీ మైనార్టీ ఓట్లు తెర మీదకి వస్తాయి. మైనార్టీ ఓట్లు అజారుద్దీన్ పోటీలో ఉంటే మరి ఎంఐఎం పోటీ చేస్తుందా, కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తుందా, ఇలాంటి ప్రశ్నలన్నీ తెర మీదకి వస్తాయి. అట్లా ఉంటే ఇప్పుడు అజారుద్దీన్ పోటీలో లేడు కాబట్టి వారి అభ్యర్థి ఎవరు? గత ఎన్నికల్లో ఇదే ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి సెకండ్ స్థానంలో నిలిచిండు నవీన్ యాదవ్. జూబ్లీహిల్స్ స్థానికుడు, పట్టుంది, మైనార్టీ ఓట్లు కూడా నవీన్ యాదవ్ కు పడతాయి. మరోవైపు మాగంటికి కూడా, మాగంటి ఫ్యామిలీకి కూడా మామూలు పట్టు లేదు. నియోజకవర్గం మొత్తంలో కూడా ఆయన గత వరుసగా గెలుస్తూ వచ్చినటువంటి సందర్భం. ఇప్పుడు ఆయన ఆయనకున్న పేరు, ఆయన కార్యకర్తలతో కావచ్చు, ప్రజలతోటి ఉన్న అనుబంధం, ఆయన భార్యకు సెంటిమెంట్ రూపంలో కావచ్చు, అటు పార్టీ ఓటు ఓటు బ్యాంకు కావచ్చు, అన్ని ఆమెకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఇక బీజేపీ ఇప్పటిదాకా ఎలాంటి అభ్యర్థిని ప్రకటించలేదు. ఒకవేళ ఎవరికి ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు. గతంలో అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ ఒకసారి ఎమ్మెల్యే కూడా కూర్చున్నది. అయితే ఇప్పుడు కేంద్ర మంత్రి ఆ నియోజకవర్గంలో ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఉందో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం, అందులో భాగంగా జూబ్లీహిల్స్ ఉంది.
ముఖ్యంగా ఇది మనకందరికీ తెలుసు, ఇది పదకొండవ సంవత్సరం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత.
అంటే కిషన్ రెడ్డికి ఒక ముఖ్యమైన బాధ్యత. ఇక రామచంద్రరావు ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నాడు.
మీరు ఒక్కసారి కలెక్టర్తో మాట్లాడండి, మీకు తెలుస్తుంది ఎవరెవరు ఆ బస్తాలు వేసుకోపోయారు.
ఆయన తీసుకున్న తర్వాత వస్తున్న తొలి ఉప ఎన్నిక ఇది. సో ఆయన కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలిపించాల్సిన బాధ్యత.
మహబూబ్నగర్లో ఎనభై ఆరు బస్తాలు కాంగ్రెస్ నాయకులు పట్టుకోపోయారు. మీరు అదే చెప్తున్నాం, యూరియా.
సో ఇప్పుడు వాళ్ళకి ఎట్లా అంటే నెత్తి మీద కుంపటిలాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. ఒకవేళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓడిపోతే ఆ ఇంపాక్ట్ వెంటనే వచ్చే గ్రేటర్ ఎలక్షన్లలో ఏ పార్టీ ఓడిపోయినా ఆ పార్టీ మీద పడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటికే గ్రామాల్లో పోతే యూరియా అంటున్నారు, ఇంకా రకాలు అంటున్నారు, కరెంట్ అంటున్నారు, వర్షాలు అంటున్నారు, సహాయక చర్యలు అంటున్నారు, వరదలు అంటున్నారు. ఆ కోపం అట్లుండగానే హైదరాబాద్ లో ఇప్పటి వరకు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు. ఆ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ పోటీలో నిలిపి ఉప ఎన్నికల్లో ఒకటి దక్కించుకున్నది. ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా జూబ్లీహిల్స్ ని ఉప ఎన్నిక స్థానాన్ని, జూబ్లీహిల్స్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంటే గ్రేటర్ ఎలక్షన్ లో కలిసి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఎత్తుగడలు వేస్తా ఉన్నారు. ఇందుకు ఏం చేయాలన్నా అనేది నడుస్తుంది. మరోవైపు కవిత ఇష్యూ కాంగ్రెస్ పార్టీకి కొంత ఉపయోగపడుతుందా అనే కోణంలో ఆలోచిస్తా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో తిరిగింది. అటు సర్వేలు కూడా ఏదైతే రకరకాల సర్వేలు, కేకే సర్వే కావచ్చు, ఇంకా రకరకాల వచ్చిన సర్వేలు అన్ని కూడా బీఆర్ఎస్ పార్టీకి నలభై శాతం విజయ అవకాశాలు చూపిస్తా ఉన్నాయి. ఇరవై శాతం కాంగ్రెస్ పార్టీకి పడిపోయింది, ఇరవై ఆరు శాతం బీజేపీకి ఉంది, పదకొండు శాతం ఇతరులకు ఉంది. సో ఈ మొత్తానికి కూడా ఈ ఎపిసోడ్లో Congress party versus B J P party versus B R S party త్రికోణ పోటీ ఉంటుందా, ట్రయాంగిల్ పోటీ ఉంటుందా అంటే మొగ్గు అటు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, హైదరాబాద్ ప్రజలు కావచ్చు, ఓవరాల్ గా తెలంగాణ వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలవాలి, ఎవరు గెలుస్తారని ఒపీనియన్ తీసుకున్నా కూడా ఇటు ప్రభుత్వం అతి తక్కువ కాలంలో, రెండేళ్ల కాలంలో కాదు ఏడాదిలోనే మూట కట్టుకునే వ్యతిరేకత అంతా కూడా ప్రభుత్వానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ప్రభుత్వ అధికార పార్టీకి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నెగిటివ్ నెగిటివ్ వైబ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు అభ్యర్థి బలంగా ఉన్నప్పటికీ నవీన్ యాదవ్ స్థానికుడే, జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద పట్టుంది. పోయినసారి కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో నిలిచింది only one and only Naveen Yadav వల్ల. ఇక మా మైనార్టీ సంబంధించి నవీన్ యాదవ్ ను పోటీలో పెడితే ఎంఐఎం కూడా మేము పోటీ చేయము అనే కోణంలో ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేలాగా కనిపిస్తా ఉంది. మరి ఇప్పుడు ఏం చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు పోతుంది? హైదరాబాద్ లో వాళ్ళు చేసింది ఏంది? ఇప్పటి వరకు మూసీ అన్నారు, మూసీ ఎక్కడ కూడా ఉపయోగపడలేదు. హైడ్రా అన్నారు, జూబ్లీహిల్స్ తోనే మొదలుపెట్టిరు, ఎన్కన్వెన్షన్ తో మొదలుపెట్టిరు నాగార్జున సంబంధించి. అది కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవుతుంది. మొన్న గత పదిహేను ఇరవై రోజులుగా వచ్చిన ఆ వర్షాలలో ఎక్కడికక్కడ వరదలు కావచ్చు, అంతా కూడా జనాలు ఇబ్బంది పడ్డారు. అటు మేయరు గద్వాల విజయలక్ష్మి అనుకున్న స్థాయిలో ఆమె స్పందించలేదు, ప్రజల్లోకి రాలేదు, సహాయక చర్యల్లో పాల్గొనలేదు, ఇంటికాడనే కూర్చొని ఫోన్లు మాట్లాడదని చెప్పేసి అదొక నెగిటివిటీ ఉంది. ఆమెతో కూడా ఓట్లు ఎంత పడతాయి అనేది మొన్నటి వరదలలో రాలేదు. నిన్న పుసుకున్న వర్షం పడి ఆడ ఏదైతే కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉందో ఆడ నీళ్ళు నిలిచిన దబుక్కున పోయి ఆడ పోయి సహాయక చర్యలో పాల్గొన్నది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏం చెప్పుకొని ఉప ఎన్నికలకు పోతుంది? చెప్పుకోవడానికి ఉన్న అంశాలు ఏంటివి? వాళ్ళకి పాజిటివ్ ఉన్న అంశాలు ఏంటివి? బీజేపీకి ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ మీద చెప్పొచ్చు, హైడ్రా మీదే చెప్పొచ్చు, ఈ యూరియా ఫెయిల్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. బీజేపీకి ఉన్నాయి గతంలో మేము ఇక్కడ చేసినాం, కేంద్రంలో మేము ఉన్నాం, నిధులు తెస్తాం, అవి తెస్తాం, ఇవి తెస్తాం, టాయిలెట్లు ఓపెన్ చేస్తాం, కురుకురే ప్యాకెట్లు పంచుతాం అని చెప్పేసి చెప్పుకోవడానికి బీజేపీకి చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నది. అటు కేటీఆర్ చాలా సవాలుగా తీసుకున్నాడు. మరోవైపు కవిత నుంచి ఏదైనా ఇది వచ్చినా కూడా తట్టుకొని, అంటే పార్టీలో ఎన్ని కొట్లాడుతున్నా పార్టీ గెలుపు కోసమే పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే ఈ రోజే దిశానిర్దేశం చేసిండు. సో ఈ ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కు అనుకూల అంశాలు ఏంటంటే హైడ్రా కాంగ్రెస్ కు వచ్చినాక హైడ్రా తెచ్చింది, హైడ్రా తెచ్చి జూబ్లీహిల్స్ మీ పేదోళ్ళ ఇళ్ళన్ని కూలగొట్టింది. మూసీ ప్రాజెక్ట్ అని చెప్పేసి మూసి ఇన్నేళ్ళకెళ్ళి లేని సమస్య ఇప్పుడు పెట్టి కూలగొట్టింది, ఇల్లు రెడ్ మార్క్ వేసి ఇల్లు కూలగొట్టింది. ఆ నాలా నాలాల పనిని అసలు అంటే మేము పూర్తి చేయకుండా ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఇచ్చినందుకు వాళ్ళు ఆగిపోయిన నాలాల పనిని పూర్తి చేయకుండా అట్నే ఉంచి ప్రజలను వర్షాలు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు నాలాలు పొంగేలాగా ఇబ్బందులకు గురి చేసింది. ఇక బతుకమ్మ చీరలు అని చెప్పేసి ఇప్పుడు ఇంకోటి కొత్తగా బతుకమ్మ చీరలు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి అది సర్క్యులేట్ చేస్తున్నారు. అదొకటి ఉపయోగపడే అంశం. మొన్న మనం చూసినాం గణేష్ నిమజ్జనం రోజు ట్యాంక్ బండ్ మీద ఆ డీజిల్ పర్మిషన్ ఇవ్వకపోయినా రెండు చిన్న చిన్న బాక్సులు పెట్టుకుని సరే దేకలేంగే దేకలేంగే సారే కావాలంటున్నారు అనే పాట. ఇవన్నీ కూడా ఏ అంశం చూసుకున్నా అటు బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ అవుతుంది, కాంగ్రెస్ అధికార పార్టీకి నెగిటివ్ అవుతుంది. అది అధికారంలో ఉన్నందుకు కొంత అయితే, ఇంకోటి ఈ ఈ రోజు ప్రైవేటు విద్యా సంస్థలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చినాయి. చివరి క్షణంలో ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడి కొన్ని రోజులు వాయిదా పడేలాగా చేసింది. మరోవైపు పోలీసు నిరుద్యోగులు, ఇప్పుడు నిరుద్యోగులందరూ అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి అనుకూలంగా పోటీ చేసిన వాళ్ళందరూ, అనుకూలంగా ప్రచారం చేసిన వాళ్ళందరూ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మా మేము నమ్మి మోసపోయినామని చెప్పేసి ప్రచారం చేయరా? రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారం చేయరా? ఇక ఇప్పటికే ప్రెస్ క్లబ్ లో ఇలా పోలీసు సంబంధించిన నియామకాలు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ప్రెస్ మీట్ పెట్టి మా పిల్లలు చెప్తే నమ్మి మోసపోయినా మేము నమ్మి ఓట్లు వేసినా లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదే లేదని చెప్పేసి చెప్తున్నాం. యూరియా యూరియా బస్తాల యూరియా లైన్ల కాడ ఏడవై నిలబడ్డా తిట్టిన తిట్టు మళ్ళీ తిట్టకుండా తిడుతా ఉన్నారు. ఇలాంటి మైనస్ పాయింట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏం చెప్పుకుని ప్రజల్లో పోతారు అనేది వాళ్ళకున్న పెద్ద టాస్క్. సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, రుణమాఫా హైదరాబాద్ లో లేదు, ఆ రైతు బంధు హైదరాబాద్ లో లేదు, ఉచిత కరెంట్ అది ఇప్పటికీ కరెంటు పోతే ఆడ పోతూనే ఉన్నాయి, వర్షం వచ్చినా కరెంటు పోతుంది, అర్ధగంట పోతుంది, అర్ధగంట వస్తుంది. ఇది గ్యాస్ సిలిండర్లో పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్ల హైదరాబాద్ లో ఎన్ని ఇచ్చిర్రు? ఇలాంటి రేషన్ కార్డులో ఇప్పటికీ రేషన్ కార్డులకు సంబంధించి ఎవరికి వచ్చిందో ఎవరికి రాలేదు, వచ్చిన పర్సన్ ఎవరు లబ్ధిదారులు కూడా నాకు వచ్చిందో లేదో డౌట్ తోనే ఉన్నారు. ఇలాంటి అన్ని నెగిటివ్స్ ఉన్నప్పుడు ఇక అది ఎవరికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎవరి పరంగా అన్నదో ప్రజలే తెలుస్తారు. ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చేసింది సర్వేల వల్ల, నలభై శాతం, ఇరవై ఆరు శాతం, ఇరవై శాతం, పది శాతం, పదకొండు శాతం అని ఈ సర్వేల వల్ల ఒక క్లారిటీ వచ్చేసింది. రేపటి నాడు ప్రచారం ప్రారంభమై పోలింగ్ స్టార్ట్ అయ్యి ఓటింగ్ స్టార్ట్ అయ్యి ఓటింగ్ మూసే సమయానికి ఒక చిన్న క్లారిటీ క్లారిటీ ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. చూద్దాం మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ ఎలక్షన్ల మీద ఏ స్థాయిలో ఉంటది, పంచాయతీ ఎలక్షన్ల మీద ఏ స్థాయిలో ఉంటది, రాబోయే పది మంది ఎమ్మెల్యేలు అనర్హత పడితే వాళ్ళ ఆ ఉప ఎన్నికల్లో ఏ స్థాయిలో ఉంటది చూద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్ ప్రవీణ్ సుంకరి నేను. Thank you.